Welcome to AP news. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను ప్రత్తిపాడు పిఠాపురం నియోజకవర్గాలతో పాటు జగ్గంపేట నియోజకవర్గంలోని ఆయన అభిమానులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. వచ్చిన వారితో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ భవిష్యత్తు తలరాతలను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని దృష్టిలో పెట్టుకుని మనమంతా జగన్మోహన్ రెడ్డికి సహకరిద్దామని, మీ పిల్లల భవిష్యత్తు కోసం మన గ్రామంలో 20 ఎకరాల పరిశ్రమకు కేటాయించారని తెలిసిందని, అది నిజమైతే మన గ్రామమంతా అదృష్టవంతులేనని ఎంపీ సునీల్, ఎమ్మెల్యే తోట నరసింహం, నేను కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడితే మన సమస్యలన్నీ పరిష్కారమైనట్టేనని, నా వాయిస్ కావాలంటే మనమంతా కలిసికట్టుగా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉందామన్నారు. చిల్లంగి గ్రామం అంటే నాకు ప్రత్యేక అభిమానమని ముద్రగడ పద్మనాభం అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముద్రగడ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిల్లలకి ఉద్యోగం రావు కాబట్టి వారిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికండి 5 లక్షల రూపాయల నిధులు పెట్టుకోవడానికి వర్కౌట్ చేయమన్నాను సార్.
పెట్టుకోవాలి. అవును.
దానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను కూడా ప్రయత్నం చేస్తాను.
మీరు అంతే.
మా అదృష్టం కొద్దీ కిర్లంపూడిలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 20 ఎకరాలు ఎక్కువ చేశారు తెలిసిందండి.
ఆహా!
అది ఉందనుకుంటున్నాను సార్.
అదే.
ఉంటే చాలా అదృష్టవంతులు మా మూడు ఊళ్ళు ప్రజలకి బాగుంటుంది అనిపిస్తుంది సార్.
అదృష్టవంతులు. బావుంది. కరెక్ట్.
అంచేత ఆ మాట మీ చెవిలో వేస్తే
అలాగే.
మీ అనుమతి.
మీరు పిలిస్తేనే ఆర్డర్ అండి.
ఇది అదృష్టం అనుకుంటానండి. 20 ఎకరాలు ఉంటుంటే నేను 5-6 నెలల క్రితం
అదృష్టం చాలా అదృష్టం అండి. మామూలు కాదు కదా! ఈ రోజుల్లో భూమి ఒక ఎకరం కూడా దొరకదు.
20 ఎకరాల ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్వైర్ చేసి ఉందని విన్నానండి.
ఆహా! ఆహా! ఇప్పుడు ఏపీఐఐసీ అండి.
అయ్యా
పాలకూరు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్.
అన్ని విషయాలు చెప్పేశాను సార్ నేను.
ఆ! ఆ!
అయ్యా వాళ్ళ ప్రేమ గురించి ఇప్పుడు చెప్పేశానండి.
ఆ!
ప్రేమ సంపాదించడం చాలా టైం పట్టింది నాకు.
ఆ!
అయ్యా ఇప్పుడు ప్రేమిస్తున్నారు, ఈ ప్రేమ కలకాలం ఉండాలని కోరుకున్నాను చెప్పి.
ఆ! ఎప్పుడూ ఉంటుందండి మీ పట్ల అందరికీ ప్రేమ.
అంటే మూడు ఊళ్ళోని
అంటే మీరు పిలిస్తేనే కానీ రాకూడదని రారండి అంతే.
ఇలా చెప్పండి, మీరు లౌకిక మారుతున్నారు.
అంతేనా? ఆ! మరి మనసులో మాట అదే.
మీరు ప్రాక్టికల్గా మీరు ఈ మధ్యన వచ్చారు. పూర్వం అంతా మీకు ఈ ఎంత పట్టుబడి కదండి మాది.
అవునులేండి.
అయ్యా నాన్నగారు
ఏదైనా నేను 2009 నుంచి చూస్తున్నాను కదండి. మీరంటే అందరికీ ప్రేమే. మీరు పిలిస్తే రావడానికి రెడీగా ఉంటారు. మీరు ఎప్పుడు పిలుస్తారని చూస్తూ ఉంటాను. మీరు టైం చూసి పిలుస్తారు, ఆ టైంకి వస్తాను.
రెండు మాటలు చెప్పండి. పర్లేదండి, భయం లేదు. ఇంకా అందుకే కూర్చుంటాం సాయి గారు మనం.
అదే.
లిస్ట్ సంతకం పెట్టండి అంటాం అంతే.
అంతే.
చెప్పక్కర్లేదు, మీరు ఆదర్శం అక్కర్లేదండి.
అది చెప్పగలదండి.
చెప్పడం కూడా కాదండి, కాగితం పంపుతాం అంతే
చెప్పితే అలాగే అలాగే. అందరికీ నమస్కారం. చిల్లంగి గ్రామ ప్రజలందరికీ. మరి ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఆహ్వానం మేరకు మీరు నేను కూడా రావడం జరిగింది. వారు అన్ని విషయాలు కూడా మీతో మాట్లాడడం కూడా జరిగింది. ఆయన మాట్లాడిన విషయం కూడా నాకు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దానికి కట్టుబడి ఉంటాం. నేను కానీ, మన ఎంపీ గారు కానీ, సునీల్ గారు కానీ, మరి పద్మనాభం గారి యొక్క సలహాల సూచనలతో, వారి యొక్క సహకారంతో మరి ఆ పని తప్పనిసరిగా చేసుకుంటే చాలా చాలా మంచి కార్యక్రమం అది. మరి ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. కాంపిటీషన్ పెరిగిపోయింది ఎక్కడికక్కడ. ఏ ఉద్యోగాలైనా కాంపిటీషను, ఆన్లైన్ సిస్టమ్. పూర్వం అయితే రికమెండ్ చెప్తే వచ్చేసి ఉద్యోగాలు, ఇప్పుడు ఆ రకమైన రికమెండేషన్ లేవు. సో ఆ రకమైన ఇబ్బంది వస్తుంది. దాని మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. 10 మందికి ఉపాధి కూడా కల్పిస్తామన్న ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో పద్మనాభం గారు మొన్న అన్ని ఊళ్ళకి కూడా చెప్పారు. అలాగే మీ గ్రామానికి కూడా చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా దాని అటువంటిది ఏదన్నా సరే మరి దాని సంబంధిత మంత్రులతో కానీ, ముఖ్యమంత్రి గారితో కానీ, అధికారులతో కానీ మాట్లాడడానికి తప్పనిసరిగా శక్తివంతం లేకుండా కూడా చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, పెద్దలు చెప్పినట్టుగా మరి రేపు 13వ తారీఖు అంటే ఇంకా 10 రోజులు ఉంది మనకి. ఈ 10 రోజుల్లోనే ఎన్నికలు వస్తూ ఉన్నాయి శాసనసభకి, పార్లమెంట్కి. మరి శాసనసభకి నేను పోటీ చేస్తా ఉన్నాను మన జగ్గంపేట నియోజకవర్గ పరంగా, ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి మీరందరూ కూడా తప్పనిసరిగా రేపు 13వ తారీఖు జరిగిపోయే ఎన్నికల్లో మరి మన గుర్తేదండి ఫ్యాన్ కింద కూర్చుంటాం కాబట్టి ఆ ఫ్యాన్కి ఓట్లు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. తప్పనిసరిగా మనం నెగ్గిన తర్వాత మరి ఇటువంటివే కాకుండా పెద్దలు పద్మనాభం గారి యొక్క సలహాల మేరకు మన గ్రామాలు ఎక్కడైనా సరే ఏ అవసరం ఉన్నా సరే తప్పనిసరిగా నిధులు కేటాయించే విషయంలో కానీ ఇతరత్ర పనులు కానీ మా శక్తివంతం లేకుండా కృషి చేస్తాం, చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ మాత్రం మరి జగన్మోహన్ రెడ్డి గారు నా బలపరిచిన అభ్యర్థులుగా మాకు సహకరించండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు మన గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. ఈరోజు అధికారంలో ఉండి ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. మనం ఇంటింటికి కూడా వెళ్తున్నప్పుడు ఎంతో ధైర్యంతో వెళ్తున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలే దానికి మన బలం. ఆ రకంగానే ప్రజలందరూ కూడా మనకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఓట్లు వేసుకునే విధానంలో మనం చక్కగా ప్రతి ఒక్క ఓటు కూడా వేయించుకోవాల్సిన బాధ్యత, అవకాశం కూడా మనకు ఉంది. ప్రతి ఒక్క ఓటు కూడా అవసరం మనకి. అందుకే అందరూ కూడా మన నాయకులు, యువకులు అందరూ కూడా మరి ఈ ఓటింగ్ జరిగేటప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోవాలి. వారు కాపాడుకుంటే పేదవాళ్ళ యొక్క ఊపిరి నిలబడుతుందండి. మనం ఎప్పుడైతే వారికి దూరంగా ఉన్నామో పేదవారికి ఊపిరి అందదండి. ఊపిరి అందకపోతే ఆకలి చావులు సంభవిస్తాయండి. దానికి మనం అందరం కూడా వారికి అండగా ఉండాలని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నానండి. పేదవారికి కోసం పెట్టిన సంక్షేమ పథకాలు నా రాజకీయ జీవితంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశానండి. ఎప్పుడూ ఇటువంటి పథకాలు పెట్టిన సందర్భం కానీ పెట్టిన గనులు కానీ లేరండి అయ్యా. అలాగే దేశంలో చూడండి, ఇప్పుడు ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారండి. ఇటువంటి పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఉన్నారేమో అది కూడా చూడండి. ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారండి. దేశం మొత్తం మీద పేదవారి ఆకలి తీర్చే సంక్షేమ పథకాలు పెట్టిన గనుడు మన ముఖ్యమంత్రి గారండి. వారిని మనం కాపాడుకోవాలి. మీ అందరూ కూడా వారిని నిలబెట్టిన అభ్యర్థుల్ని గెలిపించడం కోసం మీ వంతు మీ సహకారం ఇవ్వమని కోరుతా ఉన్నానండి. 10 రోజులు కష్టపడితే 5 సంవత్సరాలు మన కోసం వారు కష్టపడతారండి. అయ్యా తోట నరసింహ గారు, సునీల్ గారు ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యే అభ్యర్థులుగా ముఖ్యమంత్రిగా నియమించారండి. మీ అందరూ కూడా కష్టపడి చేయమని కోరుకుంటా ఉన్నానండి. రెండో విషయం, ముఖ్యమైన విషయం అండి, పిల్లలు రోడ్డు మీద ఖాళీగా తిరగకూడదు. వారికంటూ ఉద్యోగాలు వస్తాయని అయితే మాత్రం ఆశపడకండి. వారిని పారిశ్రామికవేత్తలుగా చిన్న చిన్న యూనిట్లు పెట్టడానికి ఆలోచన చేయండి. 5 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు యూనిట్లు ఉంటాయండి. మన నెట్లోకి వెళ్తే, కంప్యూటర్ స్టేషన్కి వెళ్తే అన్నీ వస్తాయండి. వారి కాళ్ళ మీద వారు నిలబడేలాగా, తల్లిదండ్రులు పోషించేలాగా చిన్న చిన్న పరిశ్రమలకి పెట్టుకోవడానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను పూర్తి సహకారం ఇస్తామండి. ముఖ్యమంత్రి గారిని కోరతామండి సబ్సిడీలు రిలీజ్ చేయమని. అవసరమైతే బ్యాంకు వారికి ముఖ్యమంత్రి గారి చేత ఫోన్ చేయించి లోన్లు రిలీజ్ చేయించండి అని చెప్పి అడుక్కుంటానండి. పిల్లలందరినీ కూడా ఆ కులం ఈ కులం లేదు సార్, అన్ని కులాల వారికి అవకాశం పుచ్చుకుందామండి, అవకాశం తీసుకుందామండి. అయ్యా వాటిలో పెద్దవారందరూ కూడా పిల్లల్ని ముందుకెళ్ళడానికి ప్రోత్సహించండి. మన అదృష్టం అనుకుంటానండి, బహుశా ఉందో లేదో తెలియదు నాకు. 20 ఎకరాలు సుమారు ఇండస్ట్రీ పెట్టుకోవడానికి గతంలో ఎక్వేషన్ చేశారని విన్నానండి. ఉంటే చాలా అదృష్టవంతులు మనం. ఉందో లేదో ప్రస్తుతం ఆఫీసర్ చెప్పనండి. గతంలో చెప్పారు నాకు ఒక ఆయన, 20 ఎకరాలు తీసుకున్నారు పరిశ్రమ పెట్టినా కానీ. అది నిజంగా మనకు ఉండుంటే 3 ఊళ్ళకి సరిపోద్దని పిల్లలందరూ అక్కడ పారిశ్రామిక వాడుగా తెచ్చుకోవడానికి బాగుంటుందని అభిప్రాయపడుతున్నానండి. ఉందో లేదో తెలియదు నాకు, ఉన్నట్టుగా సమాచారం ఉందండి గతంలో. అది ఏదైనా మార్కాలు అయిపోయా లేదా తెలియదండి. మన అదృష్టం కొద్దీ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఎన్నికలు అయిన తర్వాత అయ్యా మన పిల్లలందరికీ పరిశ్రమ పెట్టుకోవడానికి ఆ స్థలాన్ని కూడా కేటాయించమని ముఖ్యమంత్రి గారు అడగొచ్చని అనుకుంటున్నాను సార్ నేను. అయ్యా మన ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టమని కోరుతానండి. మొదట పిఠాపురం అండి, రెండు పూర్వం పత్తిపాడు. మీ అందరి దయ వల్ల ఆ రోజుల్లో నన్ను ఎన్నుకున్నారండి. సేవ చేయడానికి ఇంకా ఓపిక ఉంది నాకు. మీ అందరికీ జీవితాల వెలుగు కోసం నా వంతు నేను ప్రయత్నం కాదండి, మీరు చెప్పిన పని అడుక్కుంటానండి, అడగను, అడుక్కుంటాను మీ పని పూర్తి చేయడం కోసం. మీరు కూడా అలాగే ముఖ్యమంత్రి గారికి అండగా ఉండి అయ్యా చేయూతగా ఉండి ఆ పరిశ్రమ పెట్టుకోవడానికి పేదవారి యొక్క ఆకలి తీర్చే మనిషిని అయ్యా మనం కాపాడుకోవాలా, మన పిల్లలకి మనం సపోర్ట్గా ఉండాలా అయ్యా. మన అదృష్టం అనుకుంటున్నానండి, 20 ఎకరాలు ఉందని అనుకుంటున్నాను నేను. ఉంటే చాలా అదృష్టవంతులు మనం, మన పిల్లలకి ఇంక తడుక్కోకుండా అయ్యా 5 లక్షల రూపాయల ఇంట్లో చూసుకోండి అయ్యా, నెట్లోకి వెళ్తే అన్నీ వస్తాయండి. 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు వద్దండి, దెబ్బతింటాం. ఇద్దరు ముగ్గురు కలిసి వాటాదారులుగా పెట్టకండి, ఆలోచన చేయండి. ఎవరిది వాళ్ళే, తగులు వస్తాయండి, పరిశ్రమ మూసుకుపోద్ది. ఎవరి కాళ్ళు ఆ పెట్టుకునే యజమాని, వాళ్ళతో పాటు ఒక పని మనిషి, ఇద్దరితోటి ఆ సంస్థ నడిచేలాగా. ఇంకో విషయం అండి, మీరు నెట్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా తెలుస్తుంది మీకు. ఏ పరిశ్రమ ఎక్కడ ఉంది, ఎక్కడ నడుస్తున్నారు చూస్తారు. అది కూడా ఇసుకోకుండా ఒక గంట ఆ ఊరు వెళ్ళి ఆ బయట ఉండి వాచ్ చేయాలండి. పొద్దున్న మధ్యాహ్నం దాకా ఈ పరిశ్రమ బాగా నడుస్తుందా లేదా అది కూడా ఎంక్వైరీ చేసుకోండి. మనం పెట్టి నష్టపోకూడదు. అది కూడా అందరూ ఒకటే రకం పెట్టకూడదండి. అన్ని రకాలు అందరూ పెడితేనే మనం మిగులుతామండి. పోటాపోటీ మీద అందరూ ఒకటే రకం పెట్టేసామనుకో. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటాను, మా చిల్లంగి ప్రజలు ప్రేమ పొందలేకపోయాను ఇప్పుడు దాకా, ఇప్పుడిప్పుడే పొందుతున్నాను. ఏంటో నా టైమా ఏంటో తెలియదు కానండి, ఆ రోజుల్లో కాల భద్రాచలం గారు ఒకరే, ఆ కుటుంబం ఒకటే మాకు అండగా ఉండేదండి. మా నాన్నగారికి టైగర్ లాగా వాళ్ళే ఉండేవారండి. ఇంచుమించుగా మన మూడు ఊళ్ళో మన వాళ్ళు అందరూ కూడా గవర్నర్ అందరూ వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆ కుటుంబం మన కొల్లా వెంకటరావు గారి ఇంటి ముందు సాయిబాబా అండి, ఆ కుటుంబం అంతే, రాపటి సాయిబాబా గారు. అయ్యా ఈ రోజుకి నేను బాబ్జీ గారితో అంటుంటానండి, చిల్లంగి ప్రేమ పొందలేకపోతున్నా బాబ్జీ గారు, ఇప్పుడిప్పుడే పొందుతున్నాను, ఏమి ఎటువంటి తగాదా రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను.